సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బ్రహ్మశ్రీ గంగాధర శర్మ నిర్వహణలో టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆధ్వర్యంలో మహాపడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ పూజ మహోత్సవంలో అయ్యప్ప స్వామి విగ్రహానికి పంచామృతాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. ఈ అయ్యప్ప స్వామి పడి పూజ మహోత్సవంలో గురుస్వాములు, అయ్యప్ప స్వాములు, మహిళలు, భక్తులు, స్థానిక కాలనీ వాసులు పాల్గొన్నారు.
జై బోలో మల్లన్న స్వామికి ఓం శ్రీ స్వామియే హరి.
జై. శరణమయ్యప్ప.
చేసిన అయ్యప్పలు, అయ్యప్ప భక్తులందరూ కూడా కూర్చొని, దయచేసి అందరూ కూడా కూర్చొని స్వామి. ఆ యొక్క గణనాథుని చక్కగా.
నేను పోతున్న లంకలోనికి సీతమ్మ జాడలు దేవడానికి, రంగు పెట్టుకున్నడమ్మ నా రాముడు, నేను తట్టుకోను అంజనమ్మ ఈ బాధను. నేను పోతున్న లంకలోనికి సీతమ్మ జాడలు దేవడానికి,
లంకలోనికి సీతమ్మ జాడలు తేవడానికి.
కన్నతల్లి గుండెలో బాధ, కొడుకు ఎట్లా పోయేస్తున్నాని చెప్పేసి పోతే పోతుంది కానీ పోయినకాడ పైలం బిడ్డ నిండు దీవెనల ఉండి పోరా. వచ్చే సీతమ్మ.
నోచుకున్నవారే కదా చేస్తారు స్వాచరణ భక్తులను బ్రోచేటి తిరుమల రమణ, బ్రోచేటి తిరుమల రమణ. దయచేసి భక్తులందరూ కూడా రెండు చేతులు పైకి ఉండాలి స్వామి చెప్పండి. గములే వెంకటరమణ తండ్రి సమవేదానికి సరిసారథి రమణ, వెనముద్దల దొంగ వెంకటరమణ తండ్రి.
రమణ తిరుమల తిరుపతి రమణ సంకటహరణ శరణ
వెంకటరమణ తండ్రి శివస్మరణే చెయ్యొద్దంటారు.
శివస్మరణే చెయ్యొద్దంటారు.
శివయ్య శివయ్య శివయ్యని మాయా,
శివయ్య శివయ్య శివయ్యని మాయా,
శివయ్య శివయ్యని మాయ తెలియదయ్యా.
శివ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
ఆ యొక్క కైలాసంలో ఉన్న పరమ
శరణమయ్యప్ప శరణమయ్యప్ప
బోల్ బల్కంపేటెల్లమ్మ తల్లికి ఓం శ్రీ స్వామియే హరిహరాసుతనే ఆపద్బాంధవనే అనా.
జై. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
సీతమ్మ బాధపడుతుందో రామయ్య, నువ్వెళ్ళి తీసుకురావయ్యా. లంకలో సీతమ్ముందయ్యో రామయ్య, ఇంకా నీకు శోకము వద్దయ్యా, నువ్వెళ్ళి తీసుకురావయ్యా. శరణం శరణం స్వామి శరణం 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 అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం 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 అయ్యప్ప. ఓ అయ్యప్ప వందనమయ్యా అయ్యప్ప, శరణం శరణం స్వామి శరణం శరణం అయ్యప్ప. నిజం నిజం ఓం అయ్యప్ప వందనమయ్యా అయ్యప్ప, శరణం శరణం స్వామి శరణం. శరణం శరణం స్వామి శరణం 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 అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం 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 అయ్యప్ప. మనసు కరిగి మాయ తొలిగే అయ్యప్ప, మకర జ్యోతి నుదుట వెలిగే అయ్యప్ప, అణువణువున పులకరింత అయ్యప్ప, ఆనందం ఎవరికెరుక అయ్యప్ప. గతం మరచిపోయా అంకితం నీకు అయ్యా, కట్టు ఇదేనయ్యప్ప.
నీ పాద పద్మములకు పద్మ స్వామినైన శ్రీ శబరిగిరి స్వామిగా సర్వము నిను వేడిన స్వామిగా నీ పేరు నిలిపితి.
రావయ్యా దర్శనమీయగవయ్యా.
నీ దయమాపై చాలు ఏ కష్టాలు రావు.
దయమాపై చాలు ఏ కష్టాలు రావు. పలుకే దేవుడవయ్యా వెంకటేశ్వర,
పిలిచిన
ఈ దీనులగాచి తోడుగా నిలచి దారి చూపరా స్వామి, జాలి చూపరా స్వామి, జాలి చూపరా.
పిలిచిన పలికే దేవుడవయ్యా వెంకటేశ్వరా, తోడుగవయ్యా జాలి చూపరా మాపై జాలి చూపరా.
పిలిచిన పలుకే దేవుడవయ్యా వెంకటేశ్వర, ఈ దీనుల కాచి తోడుగా నిలిచి దారి చూపరా స్వామి, జాలి చూపరా స్వామి, జాలి చూపరా.
పిలిచిన పలికే దేవుడవయ్యా వెంకటేశ్వరా, ఈ దీనుల కాచి తోడు కదిలిచి జాలి చూపరా మాపై జాలి చూపరా జాలి చూపరా
స్వామి, స్వామి జాలి చూపరా
స్వామి జాలి చూపరా జాలి చూపరా స్వామి జాలి చూపరా
స్వామి జాలి చూపరా
స్వామి జాలి చూపరా స్వామి జాలి చూపరా స్వామి జాలి చూపరా.
విఠల విఠల
పాండురంగ
విఠల విఠల
పాండురంగ
విఠల విఠల
పాండురంగ
విఠల విఠల
పాండురంగ
పాండురంగ
విఠల.
పండరినాథ విఠల.
అయ్యప్ప స్వామి జాడనున్నవయ్యా బంగారు స్వామి.
ఎండికొండ శివుని ముద్ర అయ్యప్ప స్వామి యాడనున్నవయ్యా.
మా కన్నే స్వామి ఆడయ్యా.
ఆడాలనే ఉంది స్వామి, ఆడి పాడాలనే ఉందయ్యా. ఆడాలనే ఉంది స్వామి, ఆడయ్యా,
ఓ!
ఆడయ్యా.
అయ్యప్ప స్వామి జాతరనంట చూసేవారికి కన్నుల పంట, కన్నే స్వాముల వైభోగమంట, పట్నం పల్లెలు కదిలేనంట. అయ్యప్ప నేనొస్తా నేనొస్తా గురుస్వామి, నా ఎంట రావయ్య కన్యస్వామి.
నేనొస్తా నేనొస్తా గురుస్వామి, నా ఇంట రావయ్య కన్యస్వామి.
శరణాలంటే సంబరమంట, కొలిచిన అండగా నిలిచేనంట.
శరణాలంటే సంబరమంట, పిలిచిన వారికి వందనాలంట.
పులిపాలు దమ్మంటే నా సామి, పెద్ద పులి నెక్కి వచ్చిందే నా సామి.
వారు ఇమ్మంటే నా స్వామి, వచ్చిందే మా స్వామి.
శ్రీ కన్నే సాములారా, శ్రీ కత్తి సాములారా, శ్రీ కన్నే సాములారా, శ్రీ కత్తి సాములారా, మా గట్ట సాములారా. శంకరుని కొడిగేనంట శబరికొండ అయ్యప్ప, శంభుని కొరిగేనంట శబరికొండ అయ్యప్ప. శబరిమలై కొండ మీద అయ్యప్ప, నీకు శతకోటి దండాలే అయ్యప్ప.
శబరికొండ అయ్యప్ప, నీకు శతకోటి దండాలే అయ్యప్ప.
ఓ! ఓ అయ్యప్ప, అయ్యప్ప స్వామి.
స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం స్వామియే
శరణమయ్యప్ప.
గురుస్వామి, హారతి ప్లేట్ మీరు చేతిలో పట్టుకోండి.